ఇప్పుడు ఈ సైడ్ తారేటేస్తున్నాడు. ఉదయం మొదటి జత ఆ పక్కకేశాడు, ఇప్పుడు 9వ జత ఈ పక్కకేశాడు. పట్టేలా పట్టబోతున్నాడు మస్తాన్ గారు.
ఆ స్టాండ్ తెచ్చింటే మనం కూడా పెట్టుకుని కూర్చొని
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని అనగా 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 5 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాడు. ఏ బాబా రెండు చేతులు కొడుతున్నాను. కట్టడిగినపై లెఫ్ట్ సైడ్ కట్టుబడిగినపై కమిటీ వారు గమనించాలి. ప్రేమ్ కట్టడిగినపై రెండు చేతులు కొడుతున్నాడు లెఫ్ట్ సైడ్.
హలో అన్నా, రెండు చేతులతో కొట్టద్దు.
బాబు ప్రేమ్ ఆయన రెండు చేతులు ఒకటే కొడుతున్నాడు చూడు నాయనా, నువ్వు వెళ్ళాలి లైన్ మీదకి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత ఐదవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు. బాబా నువ్వు లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అబ్బాయి రెండు చేతులు కొడితే నిన్ను గడ్డకు తీసుకురావడం జరుగుతుంది. ప్రేమ్ గమనించాలి నువ్వు.
అదే లైన్లోనే పోతాడు.
అన్నా, మీ యొక్క రథసారథులు ఏమాత్రం తారా దిగిడి చేసినా ఖచ్చితంగా క్రాస్ చేస్తాము. మీ యొక్క గురు
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న 18 దూరాన్ని 4 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు మస్తాన్ గారు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో 10. ఏ బాబా రెండు చేతులు కొట్టద్దు. ఏ ప్రేమ ఆ చివర చూసుకో, ఆ చివర అయినప్పుడు కొడతాడు చూడు. ఆ చివర చూసుకో, ఆ చివర అయినప్పుడు బార్డర్ లైన్ కాడ కొడతాడు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 44 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు మస్తాన్ గారు. బాబా, మీకు చెప్తే ఏం అర్థం కాదా? రెండు చేతులు బలగొడుతున్నారు మీరు. ప్రేమ సారి కొడితే గడకు నొక్కరా. ఎవరు ఇబ్బంది ఏం లేదు, గడకు తీసుకురా ఎవరైనా కానీ.
రెండు చేతులు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నా అనగా 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత ఎనిమిదవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు. ఆ, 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 మొదటి స్థానానికి నువ్వా నేనా అన్నట్లుగా యొక్క బల ప్రదర్శన నిర్వహిస్తున్నారు. చూద్దాం, 15 నిమిషములలో తేలిపోతుంది.
వాళ్ళు కొట్టే మెత్త చేస్తున్నారు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు మస్తాన్ గారు. ఆ, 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 ఆ.
ఎన్ని అయిపోయాయి? ఎనిమిది అయిపోయాయి కదా? ఆ, ఎనిమిది.
ఏమో తెలియదు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్న 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్ లో 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి 10వ రౌండ్ లో 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు మస్తాన్ గారు.
శరణమా శరణమా.
రావాలి చప్పట్లు, కేకలు, విజయ్.
మూడు గట్టలు, మూడు గట్టలు.
11వ రౌండ్ పూర్తి చేసుకున్న 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 18 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11వ రౌండ్ లో 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. కేవలం 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు మస్తాన్ గారు.
మస్తాన్ గారు రికార్డింగ్ ఉంది.
12వ రౌండ్ పూర్తి చేసుకున్న 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 12వ రౌండ్ లో 5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ముందుంది ముసళ్ళ పండుగ ఒక్క బారు రెండు బార్లతో కాదయ్యా, 17 రౌండ్లు వేయాలి. రావాలి డ్రాలో 10వ జత వెలుకొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎం నారాయణ స్వామి గారు, ఎంగన్నపల్లి గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా రావాలి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్.
ఏమనుకోతే?
లింగప్ప మజాక.
13వ రౌండ్ పూర్తి చేసుకున్న 3900 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 25 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 13వ రౌండ్లో 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వేగం పెంచుకోవాలి మస్తాన్ గారు, 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్
రణమా శరణమా, మూడు కట్టలు మస్తానన్న, మూడు కట్టలు. సమయం లేదు మిత్రమా.
సమయము 3 నిమిషములు మాత్రమే. 1, 2, 3, మూడే 3 నిమిషములు.
శ్రీ శ్రీ బలికొండ రంగస్వామి ఆశీస్సులతో డ్రాలో 10వ జత అయినటువంటి ఎం నారాయణ స్వామి, ఎంగనపల్లి గ్రామం, గుత్తి మండలం గ్రామ వాస్తవ్యులు మీ యొక్క గాడిని కట్టుకుని కోర్టు దగ్గరకి త్వరగా రావాలని మరి మరి
14వ రౌండ్ పూర్తి చేసుకున్న 4200 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 14వ రౌండ్లో 25 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ మీరు ఈ రౌండ్లో 16 అడుగుల 4 5 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చును. ప్రస్తుతానికైతే రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.